Maruti Swift Dzire ZDI top end vehicle అండి. Automatic vehicle, diesel version vehicle. యొక్క డ్రైవన్ వచ్చేసి 93,000 తిరిగింది, 93,000 driven. Vehicle యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 5,50,000 చెప్తున్నారు. 5,50,000 చెప్తున్నారండి. కానీ దీనిలో కూడా ఇంకా రేట్ కూడా తగ్గిస్తా అన్నారు. ప్లస్ ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. టాప్ ఎండ్ వెహికల్ అంటే పుష్ బటన్తో స్టార్ట్ ఉంటుంది. నాలుగు అలాయ్ వీల్స్ ఉన్న వెహికల్కి. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి Swift Dzire tour yes 2017 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 1,30,000 తిరిగింది. వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి 3,60,000. టాక్సీ ప్లేట్ వెహికల్ అండి, diesel version vehicle. Next vehicle, ఈ vehicle Maruti Swift ZDI 2017 model, diesel version vehicle, top end vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 93,500 తిరిగింది, 93,500 driven. Vehicle యొక్క కాస్ట్ వచ్చేసి 4,50,000 చెప్తున్నారు. 4,50,000 చెప్తున్నారండి. కానీ దీనిలో కూడా ఇంకా బార్గెన్ కూడా చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి స్విఫ్ట్ VXI 2022 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 68,000 డ్రైవన్ మాత్రమే. టోటల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్తున్నారు ఓనర్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 6,10,000 చెప్తున్నారు. 6,10,000 చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకా బార్గెన్ కూడా చేస్తున్నారు. ప్లస్ ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. డైరెక్ట్ రండి, రేట్ ఎంతవరకు వీలైతే ఎంతవరకు రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి Ignis delta 2021 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 83,000 మాత్రమే తిరిగింది. Total showroom track and single owner vehicle. వెహికల్కి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్ ఉంటాయి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 4,30,000గా చెప్తున్నారు. 4,30,000 చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్ కాదు. దీనిలో కూడా ఇంకా బార్గెన్ కూడా చేస్తున్నారు. ప్లస్ ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ కార్, ఈ వెహికల్ మారుతి విటారా బ్రిజా VDI optional అండి. వెహికల్కి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. 2016 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 1,34,000 తిరిగింది, 1,34,000 driven. Vehicle యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి 6,50,000గా చెప్తున్నారు. 6,50,000 చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్ కాదు. దీనిలో కూడా ఇంకా బార్గెన్ కూడా చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది. వెహికల్ డ్యూయల్ టోన్లో ఉంది వెహికల్.